ఈరోజు ఒక ప్రత్యేకత, చిన్నారి ఎంగేజ్మెంట్కి ఎంతమంది వచ్చారు? రానోళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఒక సర్ప్రైజ్ మరొకసారి ఏంటంటే, ఈరోజు మన మధ్యలో మరి మా చిన్నల్లుడు మణికర్ణ వర్షిప్ లీడర్ చక్కగా ఆరాధనలో నడిపిస్తూ కమలాపురం ప్రాంతంలో బాగా వాడబడుతూ యవనములోనే మరి ఎంతో తపన కలిగి దేవుని యొక్క పరిచర్యలో ఉంటూ దేవుడు మన మధ్యలో మరి మా కుమార్తెను, చిన్న కుమార్తెను ఆ వివాహం చేసుకొని నిమిత్తమై ఎంగేజ్మెంట్ కార్యక్రమం అంతా కూడా జరిగించి దేవుడు ఈ యొక్క రెండు సంఘములను ఈ విధంగా ఏకపరిచి ఇంకా అనేకమైన ఆత్మలు సంపాదించేదానికి అన్ని విధాలుగా దేవుడు కృప చూపించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. కమలాపురం ప్రాంతము చెప్పల్ రోడ్లో పాస్టర్ యోహాన్ గారు, రూతమ్మ గారి యొక్క ఇద్దరి సంతానములో మొదటి సంతానము మణికర్ణ, రెండవ సంతానము రాజు. మరి చక్కటి బిడ్డలను దేవుడు ఇవ్వడం జరిగింది. ఆ సేవలేకి, ఆ కుటుంబంలోకి దేవుడు మనల్ని కూడా నడిపించాడు. అందును బట్టి దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవుని ఆరాధించనీకి, మహిమపరచనీకి మణికర్ణను, చిన్నిని ఇద్దరిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఎంగేజ్మెంట్ రోజున ఆరాధించారు, సమయం లేక రెండు చరణాలు మాత్రమే పాడారు. ఈరోజు మంచి సమయం ఉంది, అందరం కూడా మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నాం. మొన్నంటే టెన్షన్ కార్యక్రమంలో, కానీ ఈరోజు ఫుల్ దేవుని మహిమపరచనీకి అందరం సిద్ధంగా ఉన్నాం. మరి దేవుని మహిమపరిచి మనందరి మీద దేవుని యొక్క ఆత్మను కుమ్మరించినట్లు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, హల్లెలూయా. మరి ఇద్దరిని కూడా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొట్టండి ఫస్ట్. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. దయచేసి కొద్ది బేస్ తగ్గించండి, ఎందుకంటే నాది బేస్ వాయిస్ కనుక కొద్దిగా బేస్ తగ్గించి ట్రెబుల్ పెంచండి.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. Okay, thank you. దేవునికి ఘనత కలుగును గాక. బోలో యేసు మహారాజుకి.
హల్లెలూయా. హల్లెలూయా.
చాలా సంతోషం. ఎంతమంది ఆనందంగా ఉన్నారు ఈ సమయంలో? ఆనందంగా ఉన్నాము అన్న వాళ్ళు అందరూ చేతులెత్తి దేవునికి మహిమ కలుగును గాక. చాలా సంతోషం. అందరికి వచ్చిన పాటలే నేను పాడతాను, కొత్త పాటలు ఏం పాడను. ఎందుకంటే మనము కూడా అందరితో కలిసి, నేను ఒక్కనే ఆరాధన చేసుకుని వెళ్ళడం కాదు, కానీ మీతో కలిసి నేను ఆరాధించినప్పుడే మీరు కూడా దేవుని సన్నిధిని అనుభవిస్తారని నేను నమ్ముచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. బోలో యేసు మహారాజుకి. దేవునికి మహిమ కలుగును గాక. చాలా సంతోషం. చేతులు ఎంతమందికి ఉన్నాయి? ఒకసారి చేతులు పైకెత్తండి. వామ్మో, చాలా సంతోషం. కనుక మనకు చేతులు దేవుడు రెండు చేతులను ఇచ్చాడు. కొంతమందికి ఒక చెయ్యి ఉంటుందండి, కొంతమందికి ఒక కాలే ఉంటుంది, కొంతమందికి ఒక కన్నే ఉంటుంది, కొంతమందికి నోరే పనిచేయదు. కానీ ఆయన సన్నిధిలో మనం ఉన్నాం కనుక ఆయన మనకు అన్ని సమృద్ధిగా ఇచ్చాడు. ఏ అవయవమును లోటు చేయకుండా, లోపము చేయకుండా మనకు అన్ని అవయవములు సమృద్ధిగా ఇచ్చాడు కనుక మన చేతుల ద్వారాను, మన పాదముల ద్వారాను, మన నోటి ద్వారాను, మన చెవుల ద్వారాను మనము కష్టము చేసుకొని సంపాదించుకొనడమే కాకుండా ముఖ్యముగా దేవుణ్ణి మొదటగా, దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. దేవునికి మహిమ కలుగునుగాక. బోలో యేసు మహారాజుకే. అందరూ సిద్ధమేనా? చాలా సంతోషం. పాట పాడొచ్చు, చప్పట్లు కొట్టొచ్చు, దేవుని యొక్క నామాన్ని మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు అత్తగారు పాడిన పాటనే చాలా నాకు ఆనందం వేసింది. ఎందుకంటే ఈ లోకములో మనకు తల్లిదండ్రులు ఉండవచ్చు, బంధువులు ఉండవచ్చు, రక్త సంబంధికులు ఉండవచ్చు, భార్య ఉండవచ్చు, భర్తే ఉండవచ్చు, పిల్లలే ఉండవచ్చు, కానీ నిన్ను కొద్ది రోజుల తర్వాత విడిచిపెట్టవచ్చేమో. కానీ సర్వ సృష్టిని కలుగజేసిన దేవుడు ఎప్పటికీ నిన్ను విడువడు, ఎడబాయడు. గనుక పాట పాడుచు, చప్పట్లు కొట్టుచు దేవునికి నామాన్ని మహిమపరుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక.
నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు
విడువలేదయ్యా.
అందరు పాడదాం. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి
చేసినను నన్ను నీవు విడువలేదయ్యా.
ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా,
ఎంత మంచి దేవుడవేసయ్యా.
నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరా. అందరూ నోరు తెరిచి ఆత్మతోను సత్యముతోను దేవుని ఆరాధిద్దాం.
ఎంత మంచి
నా చింతలన్నీ
తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా.
ఎంత మంచి దేవుడవేసయ్యా.
చప్పట్లు కొడుచు దేవుని నామమును మహిమపరుద్దాం.
ఘోర పాపులుగా మనం ఉన్నప్పుడు మన పాపమును బట్టి
ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధిద్దాం.
మనం ఆయన ఎదుటకు పోలేనప్పుడు ఆయన ప్రేమతో మనల్ని ఆదరించిన దేవుని వైపు చూస్తూ, నువ్వెంతైనా నమ్మకమైన దేవుడు, మంచి దేవుడు, ప్రభు నామాన్ని ఘనపరుద్దాము.
ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొడుచు ఎవరు మౌనంగా ఉండవద్దు. ఘోర పాపినైనా నేను దూరంగా పారి
పోగా,
అందరూ అందరూ పాడాలి. ఘోర పాపి
నైనా నేను దూరంగా పారిపోగా,
నీ ప్రేమతో నన్ను క్షమించి
నన్ను ఎత్తుకున్నావయ్యా.
పరిశుద్ధుడా, శక్తిమంతుడా, నీ
ప్రేమతో నన్ను క్షమి నన్ను హత్తు. ఆమేన్. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి
దేవుడవేసయ్యా,
చింతలన్నీ
తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
పరిశుద్ధుడా, నా చింతలన్నీ
తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
నా చిక్కులన్నీ తీరేనయ్యా నిన్ను చే. అందరూ చప్పట్లు కొడుతూ పాడాలి. దేవుడవేసయ్యా, నా వ్యాధులన్నీ తీరే
నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
ఎంత మంచి దేవుడవేసయ్యా,
ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా,
ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ నయ్యా నిన్ను
చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. మనకున్న మన బంధువులు, మన స్నేహితులు, మనతో ఉన్నవారు మనలందరినీ విడిచి వెళ్ళినను.
ट्रेंड ट्रैकर के साथ हम ला रहे हैं और भी पावरफुल टेक्निकल इंडिकेटर।
మన స్నేహితులు, మనతో ఉన్నవారు మనలందరినీ విడిచి వెళ్ళినను. వారందరూ ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినప్పటికీ ఆయన ప్రేమ నిన్ను నన్ను విడిచిపోదు.
చప్పట్లు చప్పట్లు కావచ్చు. ఆమేన్, ఆమేన్. దయచేసి ఎవరు ఉండవద్దు.
హృదయమార ప్రభు వైపు చూద్దామా? స్వరము విప్పి ప్రభునామాన్ని ఘనపరుద్దామా?
నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతుకాలేనయ్యా. అందరూ పాడాలి. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతుకా
బ్రతకాలేనయ్యా.
నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం చేరదనేసయ్యా.
నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం చేరేదనేసయ్యా. నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం చేరేదనేసయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసిన
నన్ను విడువలేదు యేసయ్యా.
పరిశుద్ధుడా, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు
విడువలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను
అయ్యా శక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడు. అయ్యా పరిశుద్ధాత్మ దేవా,
చేసినను నన్ను నీవు విడువలేదయ్యా.
ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎన్నెన్నో
ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా.
ఆమేన్.
ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా.
పరిశుద్ధుడా, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎన్నెన్నో
ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా.
ఎన్నెన్నో ఇబ్బందులకు
గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, నీవే కదా నా ఆరాధన, నీవే కదా ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, నీ నీతి కిరణాలకై నా దిక్కు దిశలన్నీ నీవేనని, నీ నీతి కిరణాలకై నా దిక్కు దిశలన్నీ నీవేనని అహమును అణచి అధికారులను
చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దామా? నోరు తెరచి బిగ్గరగా ప్రభు నామాన్ని ఘనపరుద్దామా? నీవు మాత్రమే నా ఆరాధన, నీవు మాత్రమే మాకు ఆధారమయ్యా, నీవు తప్ప మాకెవరున్నారు? స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన. అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది?
అందరూ చప్పట్లు కొడుచు. అసాధ్యమైనది ఏమున్నది?
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
అసాధ్యమైనది ఏమున్నది?
మైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
అసాధ్యమైనది ఏం? దయచేసి అందరూ కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకొని.
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
అసాధ్యమైనది
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
శక్తిమంతుడు, రాజులకు రాజు, పరిశుద్ధాత్మ దేవుడు.
అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది?
దేవునికి మహిమ కలుగును గాక. బోలో యేసు మహారాజుకే. అందరం అలాగే కళ్ళు మూసుకుని రెండు చేతులు జోడించి ఆయన స్తుతులకు పాత్రుడు, స్తోత్రార్హుడు, పూజనీయుడు, ఆరాధనకు యోగ్యుడు.
Yes, Lord. Yes, Lord.
దేవదూతలు స్తుతించుచున్నప్పటికీ మన స్తుతులు కూడా, అర్హత లేని మన స్తుతులను కూడా, యోగ్యత లేని మన స్తుతులను కూడా ఆయన కోరుకొనుచున్నాడమ్మా. యేసయ్యా నీకు స్తోత్రములు ప్రభువా, అయినా నీకు వందనాలయ్యా, నీకు నమస్కారములు చెల్లిస్తున్నామయ్యా.
Yes, Lord.
నైనా మీరు మా మధ్యలో ఉండి మమ్మలను నైనా ఆకర్షించుచు మీ బలమైన ఘనమైన కార్యములను చెయ్యబోచున్న దేవా, నీకు అనేకమైన స్తుతులు నాయనా. అయినా నీకు స్తోత్రములు నాయనా. యేసు నీకు వందనాలు, యేసు నీకు స్తోత్రములు నాయనా, నీకు వందనాలయ్యా.